కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం పొన్నాడ పంచాయతీ కోనపాపపేటలో మండలం అరబిందో ఫార్మా కంపెనీకి చెందిన పైప్ లైన్ సముద్రంలోకి వేయడంతో దాని నుండి వచ్చే కాలుష్యం వలన మత్స్య సంపద అంతరించిపోతుందని, తమ జీవన మనుగడ ప్రశ్నార్థకం చేసే పరిస్థితి తీసుకురావద్దని ఒక పక్క మత్స్యకారులు ఆందోళనతో ఉద్యమం చేపడుతుండగా మరోపక్క కొందరు మత్స్యకారులు తమ ఉద్యమాన్ని పక్కదారి పట్టించే విధంగా అరబిందో ఫార్మా కంపెనీతో లాలూచీ కుదుర్చుకొని 6 కోట్ల రూపాయలు తీసుకున్నట్లు వస్తున్న ఆరోపణలు దావానంలా వ్యాపించడంతో కోనపాపపేట రామాలయం వద్ద ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో వారి ఆక్రందన వెలుబుచ్చారు. ఆర్చీలి నాగేశ్వరరావు, నాగరాజు సమావేశంలో పాల్గొని ఫార్మా కంపెనీ డబ్బులు ఇవ్వలేదని, అయితే ఎరిపల్లి దేవుడు అనే వ్యక్తి అరబిందో ఫార్మా కంపెనీ యాజమాన్యంతో వ్యవహారాన్ని నడిపించారని, వేరే నలుగురు మత్స్యకారులకు ఇచ్చి ఉండొచ్చేమో అని అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. మత్స్యకారుల మధ్య విభేదాలు తలెత్తడంతో ఉద్యమం నీరు కారిపోతుందని, అరబిందో ఫార్మా కంపెనీ మత్స్యకార గ్రామాల అభివృద్ధి చెందే విధంగా చేయాలి తప్ప కొంతమంది వ్యక్తుల్ని రహస్యంగా పిలిపించుకొని డబ్బులు ఆశ చూపించి ఉద్యమాన్ని పక్కదారి పట్టించే రీతిలో ప్రయత్నం చేస్తున్నారన్నారు. మత్స్యకార నాయకులు, పెద్దలు పాత్రికేయుల సమావేశంలో ఆక్రందన వ్యక్తం చేశారు.
గత 3 నెలల నుంచి కూడా, 4 నెలల నుంచి కూడా ఈ అరవిందో కంపెనీ, దివిస్ మరియు కేజీపీఎల్ పోర్టు వీటి మీద మాకు ఏటకి ఇబ్బంది కలుగుతుండగా మేము ఉద్యమం చేయడం జరిగింది. ముందు ఎలక్షన్ ముందు ఉద్యమం చేసాం. అప్పుడు ఎలక్షన్ ముందు ఉద్యమం చేసిన తర్వాత మేము కొన్నాళ్ళు చేసిన తర్వాత అప్పుడు మాకు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎలక్షన్ కోడ్ గురించి మేము ఆపడం జరిగింది ఉద్యమం. అప్పుడు మాకేం తెలియదు, ఏమీ ప్రభుత్వం నుంచి ఏ విధమైన స్పందన లేదు, మాకేం తెలియపరచలేదు. తర్వాత ఏం చేసామంటే మేము కొంతమంది ఉద్యమ చేసే నాయకులు ప్రజలందరూ నమ్ముకుని వాళ్ళు చెప్పినట్టు చేసాం. వాళ్ళు ఇద్దరు, తర్వాత ఇంకొక ముగ్గురు, మొత్తం 5 6 కలిసి వెళ్ళి కంపెనీతో మాట్లాడుకున్నట్టుగా అక్కడ వాళ్ళతో ఉన్న వాళ్ళు మాకు చెప్పడం జరిగింది సార్. దాని గురించి మేము గ్రామంలో మాకు ఒక కట్టుబాటు ఉంటుంది, మాకు పంచాయతీ పెట్టుకుంటాం. గ్రామంలో పంచాయతీ మొత్తం కులం అంతా కూర్చొని ఏదైనా విషయాలు ఉంటే మేము చర్చించుకుంటాం, ఏ గొడవలు ఉన్నా మేము చర్చించుకొని ఒక తీర్మానం చేసుకుంటాం. అప్పుడు మేము చేసుకున్నప్పుడు మేము అందరూ కూర్చున్నప్పుడు అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, మమ్మల్ని తీసుకెళ్ళారండి, మమ్మల్ని తీసుకెళ్ళి ఇలాగా 6 కోట్లకి మాట్లాడుకున్నామండి అని వాళ్ళు చెప్పడం, వాళ్ళకి కుదరక చెప్పడం జరిగింది సార్. వాళ్ళు నిజం అవుతుందని వాళ్ళందరికీ పిలిపించి అడిగితే వాళ్ళు అన్ని విషయాలు చెప్పారు. వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ 3 పార్టీలు ఉన్నాయి. ఇక్కడ జనసేన, టీడీపీ, వైసీపీ మూడు పార్టీల వాళ్ళు కూర్చున్నాం మేము అందరూ కూడా. మా గ్రామంలో పార్టీలు ఎవరు పట్టాలు చేసుకుంటారు తప్ప కుల కట్టుబాటు వస్తే అందరూ కూర్చొని చర్చించుకుంటాం ఏ కులం అయినా సరే. అయితే దాని మీద మేము ఏం చేసామంటే కూర్చొని అడిగి మేము ఎవరిని బహిష్కరించలేదు, ఎవరు కూడా వాళ్ళని అడిగాం తప్ప మాకు తెలీదు విషయం అన్నప్పుడు అది పూర్తిగా తెలిసిన దాకా ఎవరిని బహిష్కరించాలి మా కులస్తులు ఎవరైనా సరే. దానికోసం తప్పుడుగా ప్రచారం చేస్తూ మా గ్రామస్తులందరూ కూడా ఏదో వాళ్ళు ఎదేసినట్టు, మా కులంలో ఎదేసినట్టు వాళ్ళు మీడియాకి ఇచ్చి మన నాయకుల దగ్గరికి వెళ్ళి చెప్పడం ఏదో మాట్లాడతారు, అది తప్పండి. కానీ కేవలం ఏంటంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కంపెనీని కాస్తానికి మా గ్రామస్తులు కూడా ఉద్యమం చేయకుండా, కంపెనీ కాస్తానికి ఉద్యమం చేయకుండా ఈ ఉద్యమాన్ని ఆపడానికి బలోపేతం చేస్తూ ఇలాంటి గొడవలు పెట్టి ఈ ఉద్యమాన్ని ఆపడానికి చూస్తున్నారు.
ఇలాంటి గొడవ
వాళ్ళు అమాయకులు సార్, అది ఏం తెలియదు, ఏదంటే చేద్దామని సిద్ధంగా ఉంటారు. కానీ వాళ్ళని కేసులు పెట్టి ఈ ఉద్యమాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు సార్. దీంట్లో ఆ రోజు జరిగింది ఏంటంటే మేము ఎవరిని విమర్శ ఎవరిని కూడా తెలియలేదు. వాళ్ళు మామూలుగా బతుకుతారు. ఇక్కడ అప్పటి నుంచి ఎస్ఐ గారు మీటింగ్ పెట్టారు, కానిస్టేబుల్స్ ఉన్నారు ఇక్కడ, చూస్తున్నారు అన్నీ, వాళ్ళందరికీ తెలుసు. ఆర్డీఓ గారి దగ్గర కూడా వెళ్ళాం, ఆర్డీ గారు కూడా కూర్చోబెట్టి మనం మాట్లాడారు, ఎస్ఐ గారిని కూర్చోబెట్టి వాళ్ళు వచ్చారు. కానీ ఎవరిని ఏం మేము మాట్లాడు, ఒకే కుటుంబాన్ని ఎలేటాకి ఎందుకు వేస్తామని ఒకే కుటుంబాన్ని వేస్తాం ఏంటి? అంతమంది ఆరుగురు వెళ్ళారు, ఆరు కూడా తప్పు చేసినట్టే కదా, ఆరుగురు కూడా వేస్తాం. కానీ వాళ్ళు కూడా ఉన్నారు, చెప్పిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు, వాళ్ళు కూడా చెప్తారు మీకు, వాళ్ళు కూడా మీరు అడిగించండి మీ ద్వారా. ఎవరు వచ్చారు ఎవరు నాయకులు
నాగేశ్వరరావు ఏం జరిగిందో ఆయన చెప్తారు.
రా,
నిజమండి. ఇది అయిన తర్వాత ఏంటంటే వీళ్ళు ఇందులో ముగ్గురికి, ఇందులో మా వాళ్ళు కూడా ఉన్నారు, ఇందులో ముగ్గురికి డబ్బులు అంతకేంటంటే కొన్ని వీళ్ళు తర్జన భర్జన పడుతున్నారు. ఏంటో వాడు తీసుకెళ్ళి వీళ్ళు మోసం చేసినట్టుగా తర్జన పడితే వీళ్ళు విషయం నా వరకు వచ్చింది చెప్పారు. చెప్తే మీరు ఎందుకు ఇలా చేశారంటే ఏదో అయిపోయింది కదా విషయం ఏంటో కనుక్కుంటే నేను వీళ్ళందరినీ అడవి దగ్గర తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత అడవి కంపెనీ వాడికి ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే అడవి దగ్గర మీరు ఇందులో ఇన్వాల్వ్ అవ్వకండి, అది ఆల్రెడీ క్లియర్ అయిపోయిందండి, దేవుడు వాళ్ళు చూసుకుంటారనేసి చెప్పాడండి. చెప్తే నేను అడవి దగ్గర నెంబర్ తీసుకున్నాను. నెంబర్ తీసుకుని ఫ్యాక్టరీ వాడు ఫోన్ చేశానండి. ఫోన్ చేస్తే అతను ఒకే ఒక రెండే రెండు మాటలు చెప్పాడు. మీరు ఎవరో నాకు తెలియదు, మీరు అంతమంది నాకు ఫోన్ చేయకండి, ఇదంతా దేవుడికి క్లియర్ అయిపోయింది, మీరెవరో మాకు తెలియదు, ఫోన్లు కూడా చేయకండి అనేసి ఫోన్ ఎడేయడు. మళ్ళీ తర్వాత చాలాసార్లు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే కూడా మనోడు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఈ గొడవ అయిపోయిన తర్వాత ఇందులో 100% అయితే డబ్బులు అయితే మాత్రం డబ్బుల కోసం వెళ్ళారు వీళ్ళు. ఊరికి మంచి చేయడానికి వీళ్ళు 5 వీళ్ళు 5 ఊరేమనేది గ్రామం అందరితోనే. వీళ్ళు డబ్బుల కోసం వెళ్ళడం అయితే నిజం, డబ్బుల కోసం వెళ్ళారు. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే కొంతమంది ఊరికే సచివాలయాలు ఇది కమిటీలు కట్టడానికో లేకపోతే గుళ్ళు కట్టడానికో గోపురాలు కట్టడం ఇవన్నీ కాదు, వీళ్ళైతే డబ్బుల కోసం వెళ్ళారు. అయితే అది కొంతమందికి అందే. అందులో దేవుడు అన్న వ్యక్తికి ఏంటంటే అతనే డీల్ చేశాడు కాబట్టి కంపెనీ వాడు కూడా ఒక మాట అన్నాడు, వేరొకరితోటి డబ్బులు కంపెనీ ఆడే అన్నాడు ఆ మాట, కంపెనీ ఒకటి డీల్ చేస్తే ఈ డబ్బులు కంపల్సరీగా వచ్చేస్తాయనేసి వీళ్ళతో అన్నాడట. అన్న మాటకి ఇప్పుడు దేవుడే వెళ్ళాడు. దేవుడు వెళ్ళినప్పుడు దీనికి సమాధానం అంతా కూడా దేవుడే చెప్పాలి. అది ఎవరికి ఏం చేశాడు ఏం జరిగింది అనేది దేవుడు చెప్పాలి. అయితే కంపెనీ వాడు మాత్రం 100% డబ్బులు ఇచ్చానని చెప్పాడు. ఇంకొక మాట ఏంటంటే తర్వాత వీళ్ళందరూ మేమందరూ కూర్చున్న తర్వాత కంపెనీ వాడిని ఇక్కడ తీసుకురావడమో లేకపోతే కంపెనీ వాడు డబ్బులు ఇచ్చాడో లేదో నిజ నిరూపించడానికి మళ్ళీ మేమందరూ కూడా ఎక్కడికి ఏమన్నా హోటల్కి ఆడు రమ్మన్నాడు. రమ్మంటే మేమందరూ మళ్ళీ వెళ్ళాం. ఇలా ఆరుగురితో పాటు నన్ను కూడా వెళ్ళమంటే నేను కూడా వెళ్తే ఆడు ఫస్ట్ ఏం చెప్పాడంటే ఇలాగ ఏంటిది కమిటీ వాళ్ళు గిమిటీ వాళ్ళు కట్టడానికి అని చెప్తున్నారు. మా వాళ్ళు ఏమైనా తిరగబడ్డారు, కమిటీ వాళ్ళు గిమిటీ వాళ్ళు కట్టడానికి మీరెవరో, ఇది కరెక్ట్ కాదు, ఇది అయాల మీరు డబ్బులు ఇస్తానన్నా మేము వచ్చాం, మాకు డబ్బులు ఇవ్వలేదు, ఇస్తే డబ్బులన్నీ ఇచ్చావు జనాలు గట్టిగా ఇచ్చేస్తాం, లేకపోతే ఊరికి వచ్చి సమాధానం చెప్పు అనేసి మా వాళ్ళు కొంచెం గట్టిగా అతన్ని నిలదీశారు, డిమాండ్ చేశారు. డిమాండ్ చేస్తే అతను బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ మా వాళ్ళందరూ కూడా మా మామయ్య మా నాన్న ఇంకో చిన్న ఉన్నాడు, మళ్ళీ మేము అందరూ కూడా వెళ్ళి నువ్వు వచ్చి సమాధానం చెప్పు, ఎందుకంటే మా భవిష్యత్తులో పాడైపోయి ఇక్కడ మేము ఊర్లో తలెట్టుకో బతకలేకపోతున్నాం, తీసుకెళ్ళావు కాబట్టి డబ్బులు వాళ్ళకి నువ్వు 6 కోట్లు మాట్లాడుకున్నారంటే వీళ్ళందరూ చెప్తున్నారు కదా, 6 కోట్లు డబ్బులు తెచ్చి జనాల ముందు కట్టు, కట్టకపోతే నువ్వు ఇవ్వలేదంటున్నావు కాబట్టి ఇవ్వలేదని వచ్చి గ్రామం ముందు చెప్పు అనేసి మా వాళ్ళు చాలా ఆడవాడు చేశారు. ఆడవాడు చేస్తే బయటకు వచ్చేసి మనోడు సరే అయితే మళ్ళీ ఒకసారి లోపల రండి అనేసి మళ్ళీ లోపల తీసుకెళ్ళాడు. మమ్మల్ని లోపల తీసుకెళ్ళి చెప్పా చేయకుండా మరి ఎవరెవరికి సిగ్నల్స్ వచ్చో మనకు తెలియకుండా మమ్మల్ని అలా కూర్చోబెట్టేసి మమ్మల్ని దొంగచాటును పారిపోయాడు. అంటే ఇక్కడ దొంగచాటును పారిపోయాడు అంటే అర్థం ఏంటండి, అయితే అక్కడ కంపెనీ వాడైనా మోసం చేసి ఉండాలా, లేకపోతే తీసుకెళ్ళిన వ్యక్తి అయినా మోసం చేసి ఉండాలి. ఇక్కడ మాత్రం కంపల్సరీగా 100% అనేది మోసం అనేది జరిగింది. ఇలా ఆరుగురే వెళ్ళారు. అది డబ్బులు అనేది దేవుడు అండర్లోనే జరిగాయి. మరి దేవుడు ఏం చేయడు అనేది దేవుడిని మీరు ప్రశ్నించాలి. వీళ్ళు ఎవరికి కూడా ఏం తెలియదు మిగతా వీళ్ళ ముగ్గురికి కూడాను. అది తర్వాత మనోడు ఏంటంటే కొన్ని కొన్ని బాకీలు అవి మొత్తం తీర్చుకున్నాడు. ఎందుకంటే ఇప్పుడు అతను ముందు మునుపు కొద్దిగా రిచ్గా బతికితే బతకొచ్చు, మేము కాదని అనట్లేదు, కానీ అదే కొన్ని ఫైనాన్షియల్గా మనోడు కూడా ఇబ్బంది పడుతున్నాడు. ఇబ్బంది పడిన తరుణంలో వీళ్ళని తీసుకెళ్ళి ఎరిపిల్లి దేవుడు అండి, ఇబ్బంది పడిన తరుణంలో వీళ్ళందరినీ తీసుకెళ్ళి అతను డబ్బులు తెచ్చేసుకున్నాడో, కొన్ని అప్పులు తీర్చుకున్నాడో, కొన్ని ఏమన్నా అవి ఇవి కొనుక్కున్నాడు, వస్తువులు కొనుక్కున్నాడు అనేసి చాలా మంది చెప్పారు. మాకు కూడా తెలిసే వీళ్ళు అడగడం జరిగిందనమాట. అదే విషయం. 100% డబ్బులు మాత్రం డబ్బులు ఇవ్వకపోతే కంపెనీ వాడు దొంగచాటును పారిపోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుందండి? అయితే కంపెనీ వాడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పట్లేదు నిజాన్ని మా వాళ్ళు ఉంచేసుకున్నాడు. ఒకవేళ ఇందులో కంపెనీ వాడు హస్తం కూడా ఉంటూ ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్ ఓనర్స్ కాదు కదా, డైరెక్ట్ వాళ్ళు మేనేజర్లు కాబట్టి ఒకవేళ దేవుడు అండర్లో వీళ్ళందరూ కూడా ఒకళ్ళు కంపెనీ వాడు కూడా వెళ్తుంది కుమ్మక్కయ్యి డబ్బులు పనిచేసుకునే ఆలోచనలో కూడా ఉండొచ్చు.